ఉద్యోగుల రగల్ జెండా, సమస్యల పరిష్కారమే ఎజెండా. చాలు ఇక చాలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నరగా చెప్పిన మాటలు విని విసుగెత్తిపోయాము అంటున్నారు తెలంగాణ ఉద్యోగులు. పెండింగ్ బిల్లుల కోసం మరో పోరాటం చేస్తామని చెప్తున్నారు. వచ్చే నెల నుంచి సర్కార్పై ఇక సమరమే అంటున్నారు ఉద్యోగులు, పెన్షనర్లు.
బీఆర్ఎస్ తమ సమస్యలను పరిష్కరించలేదని సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ కు మద్దతిచ్చామన్నారు తెలంగాణ ఉద్యోగులు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో కూడా తమ సమస్యలకు పరిష్కారం లభించడం లేదని వాపోయారు. పెండింగ్ బిల్లులు ఇప్పటికీ చెల్లించలేదంటున్నారు. పదవి విరమణ చేసిన వారికి సర్దుబాటు బిల్లులు ఇవ్వకపోవడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పెన్షనర్లు. ఆరోగ్య పథకం కూడా సక్రమంగా అమలు కాలేదంటూ ఫైర్ అయ్యారు ఉద్యోగులు. కాంగ్రెస్ ప్రభుత్వం కమిటీలు వేస్తామని చెప్పి టైంపాస్ చేస్తుందని మండిపడ్డారు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ నేతలు. సమస్యల పరిష్కారం కోసం ఉద్యమం చేయక తప్పని పరిస్థితి ఏర్పడిందంటున్నారు ఉద్యోగుల జేఏసీ నేతలు. సెప్టెంబర్ ఒకటిన హైదరాబాద్ లో పాత పెన్షన్ సాధన సదస్సు నిర్వహిస్తామన్నారు. సెప్టెంబర్ ఎనిమిది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రలు చేపడతామన్నారు. అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ నిర్వహిస్తామని ప్రకటించింది ఉద్యోగుల జేఏసీ. పెండింగ్ లో ఉన్న ఐదు డిఏలు చెల్లించాలని, నెలకు ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు ఉద్యోగులు. సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ అమలు, పీఆర్సీ అమలు, జీవో త్రీ సెవెంటీన్ బాధితులకు న్యాయం చేయడంతో పాటు ఎస్ఎస్ఏ ఉద్యోగుల వేతన సమస్య పరిష్కరించాలంటున్నారు ఎంప్లాయీస్. ముఖ్యమంత్రి ఆదేశాలు ఉన్నా ఆర్థిక శాఖ పట్టించుకోవడం లేదంటున్నారు మరికొందరు ఉద్యోగులు. ఈసారి పోరాటం మొదలైతే సమస్యలు పరిష్కారం అయ్యే వరకు వెనక్కి వెళ్లే ప్రసక్తే లేదంటున్నారు.